ఆరోగ్యానికి ఎంతో మంచిదైన, పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లల వరకు ఇష్టంగా తినే అల్లం నిల్వ పచ్చడి. హలో అండి, రోజు టిఫిన్స్లోకి చట్నీ చేయడానికి టైం సరిపోవట్లేదా? ఒక్కసారి ఇలా చేసుకుని పెట్టుకుంటే ఈజీగా టైం లేనప్పుడు ఈ అల్లం పచ్చడి వేసుకొని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేయొచ్చు. హెల్త్కి కూడా చాలా మంచిది కదండి అల్లం. కొంచెం తీయగా, కొంచెం పుల్లగా, టేస్టీగా చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ఫస్ట్ అల్లం వాష్ చేసుకుని దానిపైన స్కిన్ అంతా నీట్గా పీల్ చేసుకుని పెట్టుకోవాలి. దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుని ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంటే నిలవ పచ్చడి కదండి, కొంచెం ఫ్రై చేసుకుంటే వాటర్ అది లేకుండా నిలవ ఉంటుంది అనమాట ఎక్కువ రోజులు. అల్లం వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మనం పోపు పెట్టుకోవడానికి కూడా అన్నీ రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత మనం పోపు దాంట్లో వేసుకోవాలి చట్నీలో. కాబట్టి పోపులోకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, దంచుకున్న వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు పోపు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి, చల్లారనివ్వాలి. తర్వాత చింతపండు నానపెట్టుకున్న నానపెట్టుకుని పెట్టుకున్న చింతపండుని ఉడకపెట్టుకోవాలి. అది కూడా వాటర్ లేకుండా ఉడకపెట్టుకుని గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అంటే పావు కిలో అల్లం తీసుకున్నాను నేను. పావు కిలో అల్లంకి ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు పడుతుంది. అంటే మీ టేస్ట్ని బట్టి, నేనంటే సుమారుగా వేసేసుకున్నాను, మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. మనం వేయించి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి, చింతపండు గుజ్జు, ఉప్పు, కారం వేసుకుని బెల్లం కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు అన్నీ సరిపోయినాయో లేదో చూసుకున్నాక మనం ఫస్ట్ పోపు పెట్టుకున్న దాంట్లో అది ఈ అల్లం చట్నీ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకొని ఒక బాక్స్లోకి, అంటే ఒక ఎయిర్ టైట్ డబ్బాలోకి తీసుకుని పెట్టుకుంటే ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది పచ్చడి. వీడియో మీకు నచ్చితే please like and share, subscribe.